కూరగాయలు, టమాటాలు, వంకాయలు అన్నీ కూడా కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతో కొనుక్కున్న కూరగాయలు అన్నమాట. ఇవి మనం వండుకొని తిన్నా కూడా మన మనసుకి, కడుపుకి, ఒంటికి హానికరం కాదు, ఆరోగ్యం. ఎందుకంటే కష్టపడితే వచ్చిన సొమ్ముతో కొనుక్కున్న కూరగాయలు. అలాగే సరుకులు ఇవన్నీ కూడా మనం కష్టపడి, పద్దాగా కష్టపడి అని ఎందుకు అంటున్నానంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమైద్ది. ఏ ఆడపిల్లని ఏడిపించకుండా, ఎవడి కడుపులు కొట్టకుండా మన కష్టార్జితంతో ఏ పని చేసినా మనకు వేతనం వచ్చింది కదా, జీతం. ఆ జీతంతో కొనుక్కున్న సరుకులు అన్నమాట ఇవి. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా, ఆఖరికి టిష్యూ పేపర్తో సహా కష్టపడితేనే వస్తాయి. అడుక్కొని తింటే కూడా వస్తాయి. అది ఎంతవరకు ఆరోగ్యమో, ఎంతవరకు శ్రేయస్కరమో అది ఎవరికి వాళ్ళకే తెలియాలన్నమాట. ఇది పెట్టి, ఈ ఐరన్ బాక్సు పెట్టి బాగా వేడెక్కువ చేసి రుద్దితే బట్టలు బాగా మంచిగా ముడతలు పోతాయి. అది ఇవన్నీ కూడా కష్టార్జితం. ఫ్రీగా వచ్చినవి ఏమీ కాదు. ఫ్రీగా వచ్చినవి మనకు ఆరోగ్యం కాదు. ఫ్రీగా అసలు అవసరం లేదు కూడా. ఇదంతా ఎందుకంటే భవిష్యత్తు మీద బాగా ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను, అందుకే ఈ వీడియోని షేర్ చేస్తున్నా. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. దొంగలు ఉన్నారు, చాలా జాగ్రత్త. భవిష్యత్తు మీద ఫోకస్ పెట్టాలి ఎవరైనా.